ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కార్తీక పురాణము 20వ అధ్యాయంకు స్వాగతం. 19వ అధ్యాయంలో మనము అంగీరస మహాముని చాతుర్మాస్య వ్రతమహత్యమును గురించి ఉపదేశించడం తెలుసుకున్నాము. 20వ అధ్యాయంలో వశిష్ఠుడు చెప్పిన కార్తీక మహత్యం విని సంతోషించి జనకుడు ఇంకా ఇలా అడగనారంభించారు. మునీంద్ర, పాపహారము పుణ్యకరము అయిన కార్తీక మహత్యము వింటున్న కొలది తనివి తీరకుండా ఉంది, ఇంకా చెప్పవలసింది అని అనగా వశిష్ఠుడు, రాజేంద్ర, మునుపు ఒకనాడు అగస్త్యునకు అత్రి మహామునికి ఈ కార్తీక మహత్యమును గురించి జరిగిన ఒక సంవాదం చెప్తాను విను అని ఇలా చెప్పనారంభించారు. అత్రి మహాముని అగస్త్య మునీంద్రుని చూచి, మునీంద్ర, కలియుగమునందు మానవులు సోమరులు, యజ్ఞయాగాలు చెయ్యరు, చెయ్యలేరు కూడా. అలాంటి వారు ముక్తి పొందాలంటే చాలా సులభమైన మార్గం ఒకటి ఉన్నది. అది విష్ణు భక్తి. దానివల్ల తేజస్సు, ఓజస్సు, ధైర్యము, ఆత్సామము, ఆరోగ్యము, దీర్ఘాయువు, జ్ఞానము, ఐశ్వర్యము, కీర్తి కలుగుతాయి. కార్తీక మాసము అన్ని మాసాలలోనూ శ్రేష్టమైనది. పైగా అది విష్ణువునకెంతో ఇష్టమైనది. ఆ కార్తీక మాసములో విష్ణుప్రీతిగా చేసే స్నానము, దానము, జపము, తపము, పూజలు అత్యుత్తమ ఫలాలు ఇస్తాయి, దిగ్విజయాన్ని ప్రాప్తిస్తాయి. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్తాను విను అని అత్రి మహాముని చెప్పనారంభించారు. త్రేతాయుగంలో పురంజయుడు అనే రాజు ఉండేవాడు. అతడు సూర్యవంశము వాడు. అతని రాజధాని అయోధ్య. పురంజయుని పాలనకు చాలా కాలం ధర్మ మార్గంలో నడిచింది. శత్రురాజులను జయించి సంపద బాగా సంపాదించాడు. సంపద కాస్త ఎక్కువ కాగానే గర్వం కలగడం మానవ సహజం స్వభావం కదా. పురంజయుడు సంపద గర్వముతో అవివేకి అయి సత్యమును ధర్మమును విసర్జించి దేవ బ్రాహ్మణ మాన్యాలు వశపరుచుకొని ధనాశపరుడై అహంకారి అయి దేవ బ్రాహ్మణులంటే అసహ్యించుకుంటూ దుష్టుడై దుర్మార్గుడై ప్రవర్తించనారంభించాడు. అతని పరిపాలన అందరికీ చాలా బాధను కలిగిస్తూ ఉండేది. ఆ విషయం గ్రహించి సామంతరాజులు చతురంగ బలాలతో ఆకస్మికంగా దండెత్తి వచ్చి అయోధ్యను చుట్టుముట్టారు. పురంజయుడు యుద్ధవార్త విని బెదరక సైన్యాన్ని కూర్చుకొని భువనాంతరాళాలు దద్దరిల్లేటట్లు భేరీధ్వనులతో, ధనుష్టాకారాలతో, శంఖాలు హుంకారాలతో, వీరభటుల హుంకారాలతో, మదగజాల గింకారాలతో భయంకరంగా శత్రురాజులను ఎదిరించాడు.
ఇది కార్తీక పురాణము 20వ అధ్యాయం సంపూర్ణం.